హాయ్ అండి అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు సప్త శనివార వ్రతంలో నాది 5వ వారం. ఇప్పటి వరకు నేను 4 వారాలు కంప్లీట్ చేసుకొని 5వ వారం పూజకైతే వచ్చాను. ఇప్పటి వరకు నాకు ఎటువంటి ఆటంకం లేకుండా వరుస క్రమంలో 5 వారాలు పూర్తి అయితే పూజ చేసుకున్నాను. అంతా స్వామివారి దయ, అతని లీల, అతని కృపాదయ ఉండడం వల్ల ఇప్పటి వరకు నాకు మధ్యలో ఒక ఆటంకం కూడా రాలేదు. నేను ప్రతి వారం పూజ చేసుకున్నట్టే ఈ వారం కూడా చేసుకున్నాను. ఈరోజు కృష్ణాష్టమి, అదేవిధంగా స్వామివారికి శనివారం పూజ పడింది. స్వామివారికి నైవేద్యంగా నేనైతే అటుకుల పాయసం అయితే చేసుకున్నాను. స్వామివారికి మట్టి కుండల్లో నైవేద్యం సమర్పిస్తే మంచిదని శ్రీ శనివార వ్రతకథ మాలిని దంపతుల కథలో ఉంది కాబట్టి నేను స్వామివారికి అయితే పానకం అదేవిధంగా నైవేద్యం కోసం మట్టి కుండల్లోనే నైవేద్యాన్ని సమర్పించుకుంటున్నాను. నేను ముందుగా పీఠం వేసి బియ్యం పోసి దాని మీద చిత్రపటాన్ని పెట్టి ప్రతి రోజు చేసుకున్నలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిమాలతో అలంకరించి పువ్వులతో నిండుగా అలంకరించుకున్నాను. అదేవిధంగా స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలను 7 అయితే తయారు చేసుకొని శనీశ్వరునికి ఇష్టమైన నువ్వుల నూనెతో ఒక్కొక్క దీపంలో 3 ఒత్తులు వేసి 7 దీపాలను అయితే వెలిగించుకున్నాను. తర్వాత విఘ్నేశ్వర వారి పూజ చేసి విఘ్నేశ్వరుడికి సుప్రభాతం, అదేవిధంగా దీపం ధూపం నైవేద్యం సమర్పించుకున్నాక ఇంకా స్వామివారి పూజ అయితే నేను చేయడం స్టార్ట్ చేసుకున్నాను. ముందుగా విఘ్నేశ్వరుడి పూజ చేసుకున్న తర్వాతే స్వామివారి పూజ అయితే చేసుకోవాలి. ఈ పూజని ప్రతి ఒక్కరూ బ్రహ్మ ముహూర్తం చేసుకుంటే మంచిది. ఈరోజు నాకు అదృష్టం కలిగింది. ఈరోజు నేను బ్రహ్మ ముహూర్తం 4 గంటలకే పూజనైతే ప్రారంభించాను. అంతా స్వామివారి లీల అని అనుకుంటున్నాను. ఈరోజు స్వామివారికి నేను నైవేద్యంగా ప్రతిరోజు చేసుకునే పానకం, చిమిలి ఉండలు, నల్ల ద్రాక్ష పళ్ళు, వడపప్పుతో పాటు అటుకుల పాయసాన్ని కూడా నైవేద్యంగా చేసుకున్నాను. స్వామివారికి నేను ప్రతిరోజు 7 అగరబత్తులతో అయితే ధూపం అయితే వేస్తున్నాను. స్వామివారికి నలుపు రంగన్న, 7 అంకె సంఖ్య అన్న, నల్లగా ఉండే పళ్ళన్న పువ్వులన్నా చాలా ప్రీతికరం. ఆ శనీశ్వరుడికి ఇష్టమైన రంగు నలుపు, ఇష్టమైన సంఖ్య 7 కాబట్టి దీనిలో నేను ఎక్కువ 7 ఉండే విధంగా చూసుకుంటాను. స్వామివారికి మట్టి పాత్రలో ప్రసాదం నివేదన చేస్తే మంచిదని నేనైతే పానకం అదేవిధంగా ప్రసాదం పెట్టడానికి మట్టి కుండల్లోనే పెడుతున్నాను. దీపం ధూపం అయిపోయాక స్వామివారికి కంపల్సరీ సాంబ్రాణి అయితే వేసుకోవాలి. నేను ఇక్కడైతే సాంబ్రాణి వేసుకున్నాక అన్నీ చేసుకున్నాక ఇంకా పూజనైతే చదవడం స్టార్ట్ చేశాను. నేను ముందుగా స్వామివారికి అయితే సుప్రభాతం చేసి చదువుకున్నాక అష్టోత్తర శతనామావళి, అదేవిధంగా గోవిందనామాలు, శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం, శనీశ్వరుల దేవదత్తుని మాలిని దంపతుల కథ, అదేవిధంగా కుమ్మరివాని కథ, శ్రీ వెంకటేశ్వర మహత్యం, అదే మునులు భృగు మహర్షి కథని, అదేవిధంగా శనీశ్వర శ్లోకాన్ని పూజ మొత్తం పూర్తి చేసుకున్నాక ఆ స్వామివారికి హారతి ఇచ్చి నైవేద్యాన్ని అన్నీ సమర్పించాక పూజనైతే విరమించుకుంటాను. అదేవిధంగా సాయంకాలం దీపారాధన చేసుకుని స్వామివారికి చక్కెర లడ్డూనైతే నైవేద్యంగా పెట్టుకొని కుమ్మరివారి కథనైతే చదువుకుంటాను. ఈ విధంగా 5వ వారం పూర్తయితే నేను ఇలా పూజ చేసుకున్నాకు. ఇంకా పూజ అంతా అయిపోయాక పిండి ప్రమిదల్ని ఆవులకు నైవేద్యంగా పెట్టి మిగతా అన్నిటినీ పారే గంగాజలంలో అయితే పడేస్తాను. ప్రతి ఒక్కరూ దేవుని ప్రీతిపాత్రులు కండి.